భగవద్విషయంలో ఐదు తొమ్మిదిలో పదకొండవ పాసురం. నామంగళ నామంగళ్ ఆయిరం ఉడయ్యా నంబెరుమాన్ అడిమేల్ సేమంగొల్ then కురుగూర్ సెడగోపన్ తెరిందురైత్తా. నామంగల్ ఆయిరత్తుள் ఇవై పత్తుం తిరువల్లవాళ్ సేమంగొల్ తెన్నగర్మేల్ செப்புவார் சிறந்தார் பிறந்தே. నామంగల్ ఆయిరం ఉడయ్య నంబెరుమాన్ అడిమేల్, వేయి నామాలు కలిగినటువంటి సర్వేశ్వరుడు యొక్క శ్రీపాదాల మీద సేమంగొల్, ఇది చదివినట్టు గుర్తుంది నాకు, క్షేమకరత్వ బుద్ధిని స్వీకరించినటువంటి వారై తెన్కురుగూరు సెడగోపన్, సుందరమైనటువంటి తిరునగరికి స్వామి అయిన నమ్మాళ్వార్లు తెరిందు విచారించి ఊరైత్తా చెప్పినటువంటి నామంగళ్ ఆయిరత్తుల్ వేయి నామాలలో ఇవై పత్తుం తిరువల్లవాజు, ఈ పది పాసురాలని కూడా తిరువల్లవాజు, ఆ తిరువల్లవాజు అంటే తిరునామాల వలె భగవంతుడు ఈ పది తిరువల్లవాజు అనడి తిరునామము కలదియు. ఆ సేమంగొల్ తెన్నగరమేలు సేమంగొల్ ప్రాకారము కలది యూనైనా సుందరమైన దివ్యదేశ విషయమై చెప్పువారు పెరందారు శరణ్ శిరందారు ప్రాకారం అయినటువంటి ఈ దివ్యదేశ విషయమై అనుసంధించేటువంటి వాళ్ళు జన్మించి ఉత్కృష్టులు అవుతారు, చాలా గొప్ప వాళ్ళు అవుతారట. ఏం చెప్తున్నారు దీనికి ఫలశ్రుతి కదా, శ్రీయప్పతి యొక్క శ్రీపాదాలనే ఉపాయంగా నమ్మినటువంటి వారు నమ్మాళ్వార్లు. వారు ఏం చేశారు, తిరువల్లవాజు అనే దివ్యదేశ విషయంలో ఈ పది పాసురాల్ని అనుగ్రహించారు. అలాంటి ఈ పది పాసురాలను ఎవరైతే అనుసంధానం చేసుకుంటారో వాళ్ళు కృతార్థులవుతారు అంటున్నారు ఈ తిరువామడిని సేవించే వాళ్ళకి కలిగిన ఫలాన్ని చెప్తూ. ఆరాయిరపడి నామంగల్ నామంగల్ ஆயிரத்தையும் உடையனாய் சர்வேஸ்வரத்வேன பிரசித்தனான அவன் திருவடிகளிலே தமக்கு ரக்ஷை பார்த்து கொண்ட ஆழ்வார் ஆராயந்தருளிச் செய்தா ఆయిరం తిరునామంగల్ పోలే. నామంగల్ ఆయ వేయి నామాలు కలిగినటువంటి వాడు అనేటువంటి ఆ వేయి నామాలను కలిగినటువంటి వాడై సర్వేశ్వరుడు అనేటువంటి ప్రసిద్ధి కలిగిన స్వామి యొక్క తిరువడిగళ్ళల్లో ఏమంటే సర్వేశ్వరుడు సర్వేశ్వరుడు అవ్వ అని అనాలి అంటే వెయ్యి నామాలు ఉంటే చాలా, మనం కూడా పెట్టుకోవచ్చు కదా అన్ని నామాలు. ఏ మనకు ఒక పేరు ఉంది అలానే వెయ్యి పేర్లు పెట్టుకుంటాం. వెయ్యి పేర్లు పెట్టుకున్నంత మాత్రాన మనం సర్వేశ్వరులం అయిపోము. ఎందుకని ఆయనకు ఆ నామాలన్నీ ఎలా వచ్చాయి? ఒక్కొక్క నామం వచ్చిందంటే ఆయన యొక్క ఒక్కొక్క గుణాన్ని తెలియచేసేటువంటిది ఒక్క నామం. మనకన్ని గుణాలు లేవు కాబట్టి ఎన్ని పేర్లు మనకు మనం పెట్టుకునేటువంటి పేర్లు మన యొక్క గుణాలని అనుసరించి పెట్టుకునేవి కాదు కదా. కాబట్టి ఎన్ని పేర్లు కలిగి ఉన్నా కూడా మన మనకి సర్వేశ్వరత్వం లేదు అని ఇక్కడ సందేహం. నామంగల్ ఆయిరత్తై ఉడయ్యనాయ్, వేయి నామాలని కలిగినటువంటి వాడు సర్వేశ్వరత్వేన ప్రసిద్ధుడు. అంటే వెయ్యి నామాలు కలిగినటువంటి వాడు సర్వేశ్వరుడు అవుతాడా అంటే కాదండి. వెయ్యి నామాల వల్ల సర్వేశ్వరత్వం కాదు, వేయి గుణాలు. వేయి అంటే లెక్క అలా కాదు, అనేకముని చెప్పుకోవటం మాత్రమే. ఆయనకి ఏ నామం ఏర్పడినా కూడా ఆయన యొక్క గుణాలను బట్టి ఏర్పడినటువంటి నామాలు కదా. అంచేత సర్వేశ్వరుడు అనేటువంటి ప్రసిద్ధిని కలిగిన ఆయన యొక్క తిరువడిగళ్లలో తమకు రక్షై పార్తుకొండ ఆళ్వారు, తమకు రక్షై పార్తుకొండ తమ యొక్క రక్షణను చూసుకుంటూ ఉన్నటువంటి ఆళ్వారు ఆరాయందరుడిచ్చేదా, అలాంటి ఆళ్వార్లు అనుగ్రహించినటువంటి ఆయిరం తిరునామంగల్ పోలే వేయి తిరునామాల వలె గుణచేష్టితాదిగಳುక్కు ప్రతిపాదకమాన ఆయిరత్తులు. అక్కడ వేయి గుణాలు కలిగి వేయి నామాలు కలిగినటువంటి వాడు అన్నారు కదా. ఆ వేయి నామాలంటే ఇగో వేయి వేయి పాసురాలతో కూడుకున్నటువంటి ఈ తిరువాయిమొళి. ఆయిరం తిరునామంగల్ పోలే వేయి నామాల వలె గుణచేష్టితాదిగಳುక్కు ప్రతిపాదకమాన ఆయిరత్తులు ఇన్ తిరువాయిమొళి. ఆయన యొక్క గుణాలని చేష్టితాలని తెలియచేసేటువంటి ఈ వేయి పాసురాలలో ఈ తిరువాయమొళియై ఈ తిరువాయమొళిని తిరువల్లవాజాగిర సేమం ఉడైత్తాన తెన్నగరులే కూట్టి చొల్లవల్లవర్. తిరువల్లవాజు అనేటువంటి సేమముడైత్తాన తెన్నగరిలే, ఆ సేమముడైతాన ఒక గొప్పతనాన్ని కలిగినటువంటి తెన్నగరిలే అందమైనటువంటి ఆ తెన్నగరం అంటే అందమైన నగరమునందు, అంటే తిరువల్లవాద అనేటువంటి ఆ దివ్యదేశ విషయంలో కూట్టి చొల్ల వల్లవారు. ఇప్పుడు ఏమిటి, ఆయన నామాలు కలిగినటువంటి వాడు సర్వేశ్వరుడు అన్నారు. మరి ఇక్కడ అలానే ఆళ్వాళ్ళు కూడా ఆయనకి వెయ్యి నామాలు ఉన్నట్లుగా ఆ వెయ్యి నామాలు ఎలా ఏర్పడ్డాయంటే ఆయన యొక్క గుణాలను బట్టి ఏర్పడినటువంటి నామాలు. అలానే ఇక్కడ కూడా ఆళ్వారు ఏం చేశారు, వెయ్యి పాసురాలతో కూడుకున్నటువంటి తిరువాయిమొళిని అనుగ్రహించారు. ఆ వెయ్యి పాసురాలు కూడా ఒక్కొక్క పాసురం ఆయన యొక్క ఒక్కొక్క గుణాన్ని, అలానే ఈ పాసురాలు ఈ తిరువల్లవారి యొక్క వైభవాన్ని తెలియచేసేటువంటి ఈ పాసురాలు, ఈ పాసురాలను ఎవరైతే చెప్పగలుగుతారో వాళ్ళు సంసారత్తులే ఇరుందువైతే సంసారంలోనే ఉంటారు. ఎల్లారిலும் సిరందారెన్గిరార్, అందరికంటే చాలా గొప్పవారుగా ఉంటారు. అంటే సంసారత్తులే ఇరుందువైతే అంటే ఈ సంసారంలో ఉండి వాళ్ళకి ఒక ప్రత్యేకత.
ఏమండి, ఏమిటి ఇప్పుడు ఏం చెప్తున్నారు? ఈ సంసారంలో ఉంటే అంటే ఉంటే ఈ సంసారంలో ఉంటారు, లేకపోతే ఎక్కడికి వెళ్తారు ఈ జీవులు? పరమపదానికి వెళ్ళాలి, అదే కదా. అంటే స్వర్గ నరకాలు కూడా ఉన్నాయి కదండి అంటారు కదా. ఇప్పుడు దాంతో మనకు సంబంధం లేదు. ఇక్కడ చెప్తున్నది ఏమిటి? ఎవరైతే ఈ తిరువాయమొഴి విషయం ఈ తిరువాయమొഴിని సేవిస్తారో వాళ్ళు ఈ సంసారత్తులే ఇరుందువైతే, ఈ సంసారంలో ఉంటూనే ఎల్లారిலும் సిరందార్, అందరికంటే గొప్పవారంటూ అది చెప్తా ఉండండి. అనంతరం ఇప్పుడు ఏంటి పన్నీరాయిరపడి ఈ తిరువాయమొழிయే చొల్లవల్లవర్గల్ భగవద్ అనుభవ యోగ్య జన్మత్తై ఉడయవర్గల్ ఎన్నో. ఈ తిరువాయమొழிని ఎవరైతే అభ్యాసం చేస్తారో సేవిస్తారో వాళ్ళు భగవద్ అనుభవానికి యోగ్యమైనటువంటి జన్మ కలిగినటువంటి వాళ్ళు అని ఫలత్తయ్యరుడు చేగిరారు, ఫలాన్ని చెప్తూ ఉన్నారంటూ పేరాయిరం కొండదు ఓర్ పీడుడయ్యాన్ పీడుడయన్ నారాయణన్ ఎన్గిరపడియే. పేరాయిరం కొండదు ఓర్ పీడుడయన్ నారాయణన్ చెప్పి ఆ నారాయణుడు అని చెప్పినట్లుగా ప్రధాన ప్రధాన నామమాన నారాయణ శబ్దత్తినుడయ అంశమాన నామ సహస్రత్తైవడయ్యనాయ్. ప్రధానమైనటువంటి నామం ఏమిటి? నారాయణ శబ్దం. దాని యొక్క అంశాలే ఈ వేయి నామాలు. అలాంటి నామాలు కలిగినటువంటి వాడు అవత్తై అనుభవిత్తు నమ్ స్వామి ఎన్ను అవత్తై అనుభవిత్తు ఆ నామాలని అనుభవించి ఎన్ను సర్వరం పత్తుంబడియాన సర్వర సర్వేశ్వరనుడయా. ఇందా చెప్పుకున్నాం కదా, ఆయన వేయి నామాలు కలిగినటువంటి వాడు కావటం చేత గొప్పవాడయ్యాడా సర్వేశ్వరుడయ్యాడా అంటే కాదండి, ఆయన గుణాల వల్ల ఆయన సర్వేశ్వరుడయ్యాడు, అన్ని నామాలు ఏర్పడ్డాయి. మరి ఆయన ఆయన ఎంత గొప్పవాడైతే మనకేమిటండి ప్రయోజనం? ఆయన ఎవరో తెలుసా? నమ్ స్వామి, మనకి స్వామి ఆయన అని సర్వరుం పత్తుంబడి ఆనా అందరూ ఆశ్రయించేటట్టుగా ఉన్నటువంటి సర్వేశ్వరుడు యొక్క తిరువడిగలిన్ మేలే అంటే వేయి నామాలు కలిగినటువంటి వాడు, సర్వేశ్వరత్వం కలిగినటువంటి వాడు, మనకు కూడా స్వామి అయినటువంటి వాడు. అలాంటి సర్వేశ్వరుడు యొక్క విషయంలో ఆయన యొక్క తిరువడిగళ్ళ మీద నేనే ఇత్తపడి అనుభవిక్కపెరాద అభినివేశం నడక్క చేదేయం క్షేమకరత్వ బుద్ధి రూప వ్యవసాయత్తైవడయ్యరాయ్. నినైత్తపడి అనుభవిక్కపెరాద అభినివేశం నడక్క చేదేయం. ఆళ్వార్లు ఎలా ఉన్నారు? తాము భావించిన రీతిగా అనుభవాన్ని పొందకుండా ఉన్నటువంటి స్థితిలో ఉన్నారు. తాము భావించిన రీతిగా అనుభవాన్ని పొందలేకపోయారు. అయినప్పటికీ క్షేమకరత్వ బుద్ధి రూప వ్యవసాయత్తై, క్షేమకరత్వ మనందరికీ క్షేమం కలుగజేయాలనే బుద్ధి రూప ప్రయత్నాన్ని. ఏమిటి మనకి ఈ ప్రయత్నం? ఆళ్వార్లు ఇప్పుడు ఎలా ఉన్నారు? అప్రీతితో ఉన్నారు. నోత్త నోన్బులేను నోత్త నోన్బిలే నున్నరువిలేను అనేటువంటి తిరువాయమొழிలో శరణాగతి చేసిన వానమామలై ఎంబెరుమాన్ విషయంలో ఆ శరణాగతి ఫలించలేదు. అలానే తిరుక్కుడందై ఎంబెరుమాన్ విషయంలో శరణాగతి చేసినా ఫలించలేదు. మరలా ఇక్కడికి వేంచేశారు. అలా తమ ఫల తాము కోరుకున్నటువంటి ఫలాన్ని పొందలేకపోయాము అనే ఒక అప్రీతిలో ఉన్నప్పటికీ ఆళ్వారు, మరి అలా అప్రీతిలో ఉన్న ఆళ్వార్లు క్షేమకరత్వ బుద్ధి రూప వ్యవసాయం అంటారు ఏమిటండి? ఎవరి క్షేమాన్ని ఆలోచించి ఈ పాసురాలు చెప్పారంటే మన యొక్క క్షేమాన్ని ఆలోచించి. తాము ఎంత అప్రీతులై ఉన్నప్పటికీ కూడా ఈ పాసురాలని అనుగ్రహిస్తే, ఇదిగో తర్వాత ఈ లోకంలో ఉన్న వాళ్ళందరికీ ఇవి సేవిస్తే వాళ్ళకి క్షేమం కలుగుతుంది అనేటువంటి ఆ భావనతోటి వ్యవసాయత్తై అలాంటి ప్రయత్నాన్ని కలిగినటువంటి వారై కట్టళై పట్ట అనుగ్రహించినటువంటి తిరునగరిక్కు నిర్వాహకరాన. ఇప్పుడు అర్థమైంది కదా, క్షేమకరత్వ బుద్ధి రూప వ్యవసాయాన్ని కలిగినటువంటి వారు. ఎవరికి క్షేమం అంటే మనందరికీ క్షేమం. ఎందుకంటే ఈ పాసురాలు ఉంటే వీళ్ళు బాగుపడతారు, ఎప్పటికైనా ఆయన యొక్క అనుగ్రహాన్ని పొందగలుగుతారు అనే భావనతోటి ఉన్నటువంటి తిరునగరికి నిర్వాహకులైనటువంటి నమ్మాళ్వార్లు ఈ తిరువడిగడే రక్షకం ఎన్ను ఆరా ఎందు విశ్వసిత్తు. ఏం తెలియజేశారు? ఈ తిరువడిగలే రక్షకం, ఈ సర్వేశ్వరుడు తిరువడిగలే రక్షకము అని తెలియచే ఆరాయందు విశ్వసిత్తు తెలుసుకొని విశ్వాసంతో అరుళి చేదా అనుగ్రహించినటువంటి అవనుక్కు తిరునామంగళ్ పోలే వాచకమాన ఆయిరత్తుల్లివై పత్తయ్యం. అవనుకు తిరునామాల వలె వాచకమైనటువంటి ఆయనకి తిరునామాలు ఎలానో ఆయన యొక్క గుణాలను బట్టి ఏర్పడినటువంటివో అలానే ఇవి కూడా ఆయిరత్తులు ఆ తిరునామ ఆ గుణాలనే తెలియచేసేటువంటి ఆ గుణాలకి వాచకాలైనటువంటి ఈ వేయి పాసురాల్లో ఈ పది పాసురాలని తిరువల్లవాజాగిరా తిరువల్లవాజు అనేటువంటి రక్షాయుక్తమాన ఆజగియ తిరునగరి విషయమాగ సెల్ల చెప్పవల్లవర్గల్ తిరువల్లవాజు అనేటువంటి రక్షణతో కూడుకున్నటువంటి అందమైనటువంటి తిరునగర విషయంగా ఎవరైతే చెప్పగలుగుతారో వాళ్ళు శరీర సంబంధతోడే ఇరుందు వైత్తు భగవద్ అనుభవమాగిన సిరప్పై ఉడయరాయిగల్. వాళ్ళు శరీర సంబంధంతో ఇరుందు వైత్తు భగవద్ అనుభవం అనేటువంటి గొప్పతనాన్ని పొందగలుగుతారు. ఆ భగవద్ అనుభవం పొందాలి అంటే మనం ఎక్కడికి వెళ్ళాలండి అంటే శ్రీ వైకుంఠానికి వెళ్ళాలి. కానీ శ్రీ వైకుంఠానికి వెళ్ళిన తరువాత ఏ అనుభవాన్ని అయితే పొందగలుగుతామో ఆ అనుభవాన్ని ఈ లోకంలో ఈ దేహంతో ఉండి పొందగలుగుతాం. ఏమండి, ఎవరైనా పరమపదం వెళ్ వెళ్ళే అవకాశం ఉన్నదనుకోండి, అయినా మనం కూడా ఖాళీగా కూర్చున్నప్పుడు మనం పరమపదానికి వెళ్తాం. అక్కడ ఇక్కడ మనం తినేటువంటి ఈ చక్కెర పొంగలి, పులిహోర, దద్దోజనం, ఇదిగో మనకు భోగ్యమైనటువంటి ఈ తిను బండారాలు ఇవన్నీ దొరుకుతాయా లేదా? ఏమిటో పరమపదం భోగ్యం భోగ్యం అంటారు. ఇక్కడ మనం అనుభవించేటువంటి ఈ పదార్థాలు తినటం వల్ల కలిగే భోగ్యం అక్కడ లభిస్తుందా అంటేనట అక్కడ లభిస్తుందట. అలాంటి శంకేం మనం పొందవలసిన అవసరం లేదట. అయితే అక్కడికి ఇక్కడికి ఒక తారతమ్యం. అక్కడ ఏవి లభించినా అప్రాకృతం, ఇక్కడ ఏది లభించినా ప్రాకృతం. ఈ ప్రాకృతమైన పదార్థాలు తినటం వల్ల మన జ్ఞానము నశించి మన జ్ఞానం మరుగున పడుతుంది. అక్కడ అప్రాకృతమైనటువంటి పదార్థాలు కావటం చేత జ్ఞానం వృద్ధి చెందుతుంది అని చెప్తారు. అలా ఆ పరమపదం వెళ్ళిన తర్వాత పొందేటువంటి అనుభవాలు ఏవైతే ఉన్నాయో ఆ అనుభవాల్ని ఈ తిరువల్లవాడికి ఈ మానేయి నోక్కు అనేటువంటి ఈ తిరువాయముడిని సేవిస్తే అదిగో అలాంటి అనుభవాన్ని ఈ లోకంలోనే ఉండి పొందగలుగుతారు అని చెప్తున్నారు ఈ పాసురంలో. ఈ తిరువాయముడికి ఫలంగా నామంగళ్ ఇత్యాది, ఏది నామంగళ్ ఇత్యాది ఈడు వ్యాఖ్యానం. దేవో నామ సహస్రవాన్ ఎన్గిరపడియే గుణచేష్టితంగಳುక్కు వాచకమాన తిరునామంగళై ఉడయ్య నాగయ్యాలే సర్వేశ్వరనాగ ప్రసిద్ధనాన అవన్. అదిగో దేవో నామ సహస్రవాన్ అని చెప్పినట్లుగా భగవంతుడు ఎవరండి? సహస్రశేష పురుష ధ్రువో అవ్యక్త సనాతన సహస్ర అస్య సహస్రాక్ష సహస్రచరణ విభు సహస్రబాహు సర్వజ్ఞ దేవ నామ సహస్రవాన్ అని చెప్పినట్లు సహస్ర మకుట అని ఎలా ఉంటాట? సహస్ర శీర్షాలు పరమాత్మకి, సహస్ర అస్య మోకాలు, సహస్ర వెయ్యి నేత్రాలు, వెయ్యి పాదాలు, ఇలా కలిగినటువంటి ఆ సర్వేశ్వరుడు ఎలా దేవో నామ సహస్రవాన్, ఆయనకి పేర్లు కూడా వెయ్యి నామాలు అని చెప్పినట్లుగా ఆ నామాలు ఎలా ఏర్పడ్డాయండి ఆయనకి? గుణచేష్టితంగడుక్కు వాచకమాన తిరునామంగళై వడయ్య నాగయ్యాలే. ఆయన యొక్క ఒక్కొక్క నామం ఏర్పడిందంటే ఆయన యొక్క గుణాలని, ఆయన యొక్క చేష్టితాలకి వాచకాలవన్నీ అలాంటి తిరునామాలు కలిగిన వాడు కావటం చేత ఆయన సర్వేశ్వరుడని ప్రసిద్ధి కలిగినటువంటి వాడు. నం నం పెరుమాన్ ఎవరండి ఆయన? నం పెరుమాన్ మనకి సర్వేశ్వరుడు, మనస్వామి ఆయన. అలాంటి ఆ సర్వేశ్వరుడికి అడిమేల్ సేమంగుల్ పురంబుళ్ళ కాలు కట్టుగలై విట్టు అవన్ తిరువడిగలే తమకు రక్షకమాగ పత్తిన ఆల్వార్. బయట ఉన్నటువంటి ఈ ప్రతిబంధకాలన్నింటినీ తిరస్కరించి ఆయన యొక్క తిరువడిగళ్ళనే తమకు రక్షకంగా పట్టుకున్నటువంటి వారు ఆల్వారు. తెరిందురైத்த నామంగళ్ ఆయిరత్తుల్యవైపత్తుం, తెరిందు ఉరైత మంచి జ్ఞానముతోటి చెప్పినటువంటి తెరిందు ఉరైత నామంగళ్ ఆయిరత్తుల్యవైపత్తు, అలాంటి వేయి నామాల్లో ఈ పది పాసురాలు, ఈ పది నామాల్ని అవనుక్కు తిరునామంగళ్ పోలే గుణచేష్టితాదిగడుక్కు ప్రతిపాదకమాన ఆయిరత్తులు ఆరాయందురైత్త. ఆయనకి ఎలాగా వేయి తిరునామాలో అలానే ఆయన యొక్క గుణాలను చేష్టితాలకు ప్రతిపాదన చేసే ప్రతిపాదించేటువంటి అంటే గుణచేష్టితాలను ప్రతిపాదించేటువంటి ఈ పదినామ ఈ తిరువాయమొళిలోని ఈ ప్రతిపాదించే ఈ వేయి పాసురాలలో ఈ వేయి పాసురాల్లో అవన్ గుణంగల్ తోత్తుమడి ఇవై పత్తయం ఈ పది పాసురాలు తిరువల్లవాడాగిర సేమముడైత్తాన తెన్నగరిలే కూట్టి చొల్లువార్. తిరువల్లవాడనేటువంటి సేమముడైత అందమైన తిరున ఈ అందమైన నగరమైన ఈ తిరువల్లవాడితో కూట్టి చొల్లువారు చెప్పగలిగినటువంటి వాళ్ళు. తెన్నగర్ అంటే అழగియ నగరి, అందమైనటువంటి నగరి. సిరందారు పెరందే, అలా చెప్పగలిగినటువంటి వాళ్ళు సిరందారు పెరందే, ఆ గొప్పవాళ్ళుగా పుడు అంటే ఈ లోకంలో ఉండే చాలా గొప్పవాళ్ళు. ఒరువనుకు పిరక్కై పోక్కి తాజ్వు ఇన్నిక్కే ఇరుక్క అవనుక్కు పల పిరప్పాయ్ ఒளிవరుమా పోలే ఎవர்களும் இங்கே భగవదనవం పన్నుగయ్యాలే సీరియర్கள். ఒరువనుక్కు కిందిస్తున్నారు చూడండి. జన్మత్తై ఉడయ్యరా ఇరుక్క చేదే శ్లాఘ్యరా ఇరుప్పరుகள். వీళ్ళు జన్మలు ఎత్తుతారు, అయినప్పటికీ కూడా కొనియాడదగిన వాళ్ళుగా ఉంటారు. ఎంచేత భగవంతుడు మనము ఎప్పుడైనా జన్మలు ఎత్తుతూ ఎత్తుతూ ఉన్నామనుకోండి, జన్మలు ఎత్తే కొద్దీ మనకున్నటువంటి ఆ ఒలి కాంతి తగ్గిపోతూ ఉంటుంది. ఎందుకని ఎన్నో కర్మలు చేస్తూ ఉంటాం చే ఉంటాం కనుక ఆ కర్మల వల్ల మన యొక్క జ్ఞానము నశించిపోయే అవకాశం ఉంటుంది. కానీ ఈ తిరువాయిమొళిని ఎవరైతే సేవిస్తారో వాళ్ళకి ఎలా ఉంటారు? జన్మత్తై ఉడయ్యరా ఇరుక్క చేరే శ్లాఘ్యరా ఇరుప్పరుగల్. జన్మలు కలిగిన వాళ్ళుగానే ఉంటారు, కానీ కొనియాడదగిన వాళ్ళుగా ఉంటారు. పిరవీలు శ్లాఘ్యత్తై కూడాదు ఎన్నుమత్తయ్యం ఇప్పటి కొత్త జన్మత్తై ఉడయ్యరా ఇరుక్క చేరే ఈశ్వరునుక్కు పిరక్క పిరక్క గుణంగల్ పొగరు పెత్తువరుమా పోలే. భగవంతుడు జన్మలెత్తుతా ఉంటాడు. బహూనిమే వ్యతీతాని జన్మాని తవచ అర్జున అన్నట్టుగా ఆయనకి అనేక జన్మలు, మనకి అనేక జన్మలు. మన జన్మలేమో మనకున్నటువంటి ప్రకాశాన్ని జ్ఞానాన్ని తగ్గించి వేస్తే ఆయనకి ఇంకా కాంతి పెరుగుతూ ఉంటుందని చెప్పినట్లుగా భగవంతుడికి జన్మలు ఎత్తగా ఎత్తగా ప్రకాశం పెరిగిపోయినట్లుగా వీళ్ళకు కూడా ఎవరగళం భగవద్ అనుభవం పండుగయ్యాలి. మరి ఈ జీవుడికి కూడా ఈ తిరువాయిమొళి సేవించినటువంటి వాళ్ళకు కూడా కీర్తి పెరిగిపోతుందట. వీళ్ళకెందుకు పెరుగుతుందండి అంటే ఆయన జన్మిస్తాడు, మనము జన్మిస్తాం. ఆయన ఎలా జన్మిస్తాడు? కర్మఫలాలని అనుభవించడానికి కాదు, అనుగ్రహ కార్యం ఆయన యొక్క అవతారాలు. మనం జన్మలు ఎత్తామంటే ఎందుకు ఎత్తుతాం? మన యొక్క కర్మఫలాలని అనుభవించడానికి జన్మలు ఎత్తుతూ ఉంటాం. అందుకని ఆయనది అనుగ్రహ కార్యం కావటం చేత ఆయన యొక్క జన్మలు ఆయనకి తేజస్సుని పెంచుతాయి. కానీ మన జన్మలు అలాంటివి కాదు కదా. అయినప్పటికీ కూడా వీళ్ళు శ్లాఘ్యనీయులే అవుతారట ఈ తిరువాయిమొళి సేవించినటువంటి వాళ్ళు. ఎంచేత అవనుక్కు పల పిరప్పాయ్ ఒలువరుమా పోలే పిరప్పాయ్ ఒలి ఒளிవరుమా పోలే ఇవరగலும் ఇంగే భగవదనవం పన్నుగయ్యాలే సీరియర్கள். వీళ్ళకి ఎలా పెరుగుతుందని శ్లాఘ్యమైన శ్లాఘనీయమైన జన్మ అంటున్నారు కదా. ఆయనకేమో అనుగ్రహ కార్యంతో జన్మిస్తాడు కనుక ఆయన కాంతి పెరుగుతుందండి. వీళ్ళు ఇక్కడుండి భగవద్ అనుభవాన్ని చేయటం చేత వీళ్ళు గొప్ప వాళ్ళు అయిపోతారట. వీళ్ళు జన్మ ఎత్తుతారు, ఆ కర్మానుభవానికే ఎత్తుతారు, కానీ భగవద్ అనుభవాన్ని కలిగి ఉన్నారు కనుక వీళ్ళు కూడా సీరియర్கள். ఆయన జన్మలు ఎత్తగా ఎత్తగా ఆయనకి ప్రకాశం పెరిగినట్లుగానే వీళ్ళకు కూడా ఇలాంటి జన్మ, ఈ తిరువామిడిని సేవించేటువంటి జన్మ కనుక అయితే వీళ్ళు కూడా భగవద్ అనుభవం చేయటం చేత వీళ్ళు గొప్ప వాళ్ళే అవుతారు. సీతనయ్యే తొడువారు విన్నిరా విన్నిళారిலும் సీరియర్ ఎన్నక్కడవదిరే. సీతనయ్యే ఆ శ్రీధరుణ్ణి తొడువారు, ఇది తిరువిరుత్తంలో పాసనం. విన్నులారిலும் సీరియర్ ఎన్నక్కడవదిరే, ఆ పరమపదంలో ఉన్న వాళ్ళ కంటే కూడా వీళ్ళే చాలా గొప్ప వాళ్ళండి అని నమ్మాళ్వారు చెప్పినట్టుగా ఇప్పత్తై అభ్యసిక్క వల్లార్ ఎన్నై పోలే అవన్ ఇరుంద దేశத்திலே పోగப்புక్కు బలహానియాలే నడువழியிலே విజుందు నోవు పడాదే ఉగందరుడిన దేశத்திலே పుక్కు అనుభవిక్క పెరువர்கள். ఆళ్వార్లు చెబుతున్నారు, ఈ పది పాసురాలను ఎవరైతే అభ్యాసం చేస్తారో వాళ్ళు ఎన్నై పోలే నావలే అవన్ ఇరుంద దేశத்திలే పోగ పుక్కు, ఆయన వేంచేసి ఉన్నటువంటి ఆ తిరువల్లవాజులో ప్రవేశించాలనుకున్నారా? కానీ వెళ్ళలేకపోయారు కదా బలహానితోటి. నడువజీరే విజుందునో పడాదే, అదిగో ఊరు వెలుపలే అక్కడ కోలబడిపోయి ఆ అనుభవాలని చెవిలో పడుతూ ఉన్నా కూడా లోపల ఉన్నటువంటి శబ్దాలు ఆ ఆనందాన్ని బయట నుంచి అనుభవించడమే కానీ ఊర్లో ప్రవేశించలేకపోయారు కదా. అలాంటి బాధపడకుండా ఎవరైతే ఈ తిరువల్లవాజు ఈ తిరువల్లవాజుకు సంబంధించిన ఈ పాసురాలను సేవించినటువంటి వాళ్ళు ఆళ్వార్ల వలె అలాంటి బాధపడవలసిన అవసరం లేదు. ఎలా ఉంటారు? ఉగందరుడైన దేశత్తులే పుక్కు, ఆ ఆయన వేంచేసి ఉన్నటువంటి దివ్య దేశంలో ప్రవేశించి అనుభవాన్ని పొందగలుగుతారు. ఎవరగల్ జన్మంగల్ కర్మ నిబంధనమా ఇరుక్క చేదే అవను కూరుప్పాగయ్యాలే ముక్త శరీరత్తిലും ముక్త శరీరత్తిലും కాటిల్ శ్లాఘ్యం. వీళ్ళకి జన్మ వచ్చింది అంటే కర్మ కారణంగా వచ్చినప్పటికీ కూడా అవనుకు ఉరుప్పాగయ్యాలే, ఈ వచ్చినటువంటి జన్మ ఆయనకు సంబంధించింది అని భావించడం చేత ముక్త శరీరత్తిലും కాటిల్ శ్లాఘ్యం, ముక్త పురుషుల శరీరం కంటే కూడా వీళ్ళ శరీరమే చాలా కొనియాడదగినటువంటిదండి. ఆశ్రితార్థమాన భగవదవతారం బోలే శ్లాఘ్యం ఎన్గై, ఆశ్రితుల కోసం పరిత్రాణాయ సాధూనాం వినాశాయత దుష్కృతామని భగవంతుడు ఎప్పుడు అవతరిస్తూ ఉంటాడండి? ఆశ్రితుల కోసం అని చెప్పారు కదా. ఆశ్రితుల కోసం అవతరించేటువంటి భగవంతుడి యొక్క తిరుమేని ఎంత శ్లాఘనీయమో అలానే ముక్త పురుషుల యొక్క తిరుమేని కంటే కూడా వీళ్ళ యొక్క తిరుమేని అంత శ్లాఘనీయమైనది. ఎందుచేత వీళ్ళు ఈ లోకంలో ఉండి కూడా భగవద్ అనుభవాన్ని చేసేవాళ్ళుగా ఉన్నారు కాబట్టి వీళ్ళ యొక్క తిరుమేని కూడా చాలా కొనియాడతగినటువంటిదే అంటున్నారు. అంటే ఈ లోకంలో ఉన్నప్పటికీ విన్నులారిలు సీరియర్ అన్నారు కదా, ఆ నిత్యసూరులు కంటే గొప్ప వాళ్ళు అవుతారు. ఎంచేత ముక్త పురుషులు నిత్యులు ముక్తులు అంటే వాళ్ళు ఎప్పుడూ సేవించడం పెద్ద గొప్ప విషయం కాదండి. ఎందుకంటే వాళ్ళకు అలా సేవించే అవకాశం ఉన్నటువంటి స్థానంలో వాళ్ళు ఉన్నారు. కానీ మరి ఇది ఎలాంటిది ఈ భూమి? ఇరుள்తరు మా జ్ఞానం, అజ్ఞానాన్ని పెంపొందింప చేసేటువంటి భూమి కదా ఇది. అలాంటి ఈ భూమిలో ఉండి కూడా భగవద్ అనుభవాన్ని భగవద్ గుణానుసంధానాన్ని చేయగలుగుతున్నారు కాబట్టి వీళ్ళు విన్నులారిలు సీరియర్, ఆ పరమపదంలో ఉన్న ముక్త పురుషుల కంటే కూడా చాలా కొనియాడదగినటువంటి వాళ్ళు అవుతారు. ఈ తిరువామడిని సేవించినటువంటి వాళ్ళకి భగవంతుడి యొక్క అనుభవాన్ని పొందలేక ఆ దివ్య దేశంలో ప్రవేశించలేక ఆళ్వాళ్ళు పొందినటువంటి బాధ కూడా వీళ్ళు పొందవలసిన అవసరం లేదు. వీళ్ళు ఆ దివ్య దేశంలో ప్రవేశించి ఆ అనుభవాన్ని పొందగలుగుతారు. భగవంతుడు అవతారాలు ఎత్తినప్పుడు ఆయన యొక్క తిరుమేని ఎలా శ్లాఘనీయమో అలానే వీళ్ళ యొక్క తిరుమేని ఇది కూడా వీళ్ళ యొక్క జన్మ కూడా తిరుమేని వీళ్ళ యొక్క జన్మ కూడా కొనియాడ తగినటువంటి జన్మే అని చెప్తున్నారు ఆడవాళ్ళు ఈ తిరువామడికి ఫలశ్రుతిగా. వడక్కు తిరువీధి పిళ్ళై దివ్య తిరువడిగలే శరణం. నామంగళ్ ఆయిరముడయ్యా నంబెరుమాన్ అడిమేల్ சேமங்கொல் தென்குருகூர் சடகோபன் தெரிந்துரைத்த நாமங்கள் ஆயிரத்துள் இவை பத்தும் திருவல்லவாழ் சேமங்கொல் தென்னகர் மேல் செப்புவார் சிறந்தார் பிறந்தே. ஆழ்வார் திவ்ய திருவடிகளே சரணம். எம்பெருமானார் திவ்ய திருவடிகளே சரணம். ఓం అస్మత్ గురు.